సీఐడీ మాజీ అదనపు ఎస్పీ విజయ్ పాల్ను పోలీసులు గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. 11 పేజీల రిమాండ్ రిపోర్టును కోర్టు ముందుంచిన పోలీసులు విజయ్ పాల్ను రిమాండ్కు ఇవ్వాలని కోరారు. కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేయాల్సి ఉందని తెలిపారు. వాస్తవాలు రాబట్టేందుకు ఇంట్రాగేషన్ అవసరమని పేర్కొన్నారు. రఘురామకు చిత్రహింసల కేసులో vijay pal పాత్ర కీలకమని కోర్టు దృష్టికి తెచ్చారు. చిత్రహింసల వెనుక సూత్రధారులను కనుగొనాల్సి ఉందని పోలీసులు తెలిపారు. రిమాండ్ రిపోర్ట్ పరిశీలించిన న్యాయమూర్తి vijay pal 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. సీఐడీ మాజీ అదనపు ఎస్పీ విజయ్ పాల్ను పోలీసులు గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, చెప్పండి.
వరలక్ష్మి, అయితే CID retired additional SP Vijay Pal అయితే దీనికి సంబంధించి పోలీసులు గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. అయితే 11 పేజీల రిమాండ్ రిపోర్ట్ అయితే కోర్టు ముందుకి ప్రకాశం జిల్లా పోలీసులు తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే vijay pal ని రిమాండ్ కి ఇవ్వాలని అయితే కోరారు. అయితే కస్టడీలో ఇంట్రాగేషన్ చేయాల్సి ఉందని తెలిపారు. అయితే వాస్తవాలు రాబట్టేందుకు ఇంట్రాగేషన్ అవసరమని పేర్కొనడం జరిగింది. అయితే రఘురామ్కు చిత్రహింస కేసులో vijay pal పాత్ర కీలకమని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే చిత్రహింసల వెనక సూత్రధారులను కనుగొనాల్సి ఉందని పోలీసులు అయితే ఈ సందర్భంగా కోర్టుకైతే తెలిపారు. అయితే రిమాండ్ రిపోర్టు పరిశీలన అనంతరం అయితే న్యాయమూర్తి vijay pal కు 14 రోజులైతే రిమాండ్ విధిస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. దానికి ఈ యొక్క రిమాండ్ మొత్తం తర్వాత దీనికి సంబంధించి ఈ రిపోర్ట్ ఆధారంగానే న్యాయమూర్తి 14 రోజులకి రిమాండ్ అయితే విధించిన పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Nageswararao, thank you. Nirmal జిల్లాలోని దిలావర్పూర్లో ఇథనాల్ పరిశ్రమ పనులను ప్రభుత్వం నిలిపివేసింది. ఈ మేరకు కలెక్టర్ అభిలాష అభినవ్ ఆదేశాలు జారీ చేశారు. పరిశ్రమ